Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే 5:10, 5:05 అలా లేచామన్నమాట. లేవంగానే ఫస్ట్ అయితే బియ్యం పెట్టేయాలి పొయ్యి మీద. అండ్ ఇక్కడైతే క్యాలీఫ్లవర్ కర్రీ నేను చేసిన కుక్కర్లో ఫస్ట్ టైం అనమాట. చేయొచ్చు, ఏం చేస్తాం మనకు టైం లేనప్పుడు. గిన్నెలో చేస్తే ఏంటంటే ఊరికి కలుపుతూ ఉండాలి. నాకేమో బాగా కలిపితే చేతులు కట్ అవుతాయి, స్పూన్ కలిపే కొద్ది గుచ్చుకుంటుంది కదా. ఎక్కువ కొంచెం గట్టి గట్టిగా ఉన్నవి కట్ చేసినా కూడా వేలంతా కట్ అయినట్టు ఉంటుంది. ఇది అంతా ఏమి ఉండలేదు కానీ కాకపోతే నాకు టైం లేదనమాట. రాత్రి వంట చేసే వరకే 12, 1 అయింది మాకు. ఎందుకంటే మార్కెట్ ఉంటుంది మాకు, మార్కెట్ ఉండే నిన్న అంటే ఫ్రైడే మార్కెట్ అనమాట. నైట్ మాకు మా బ్లాక్లోనే సెమీ క్రిస్మస్ అని Christmas party ఇచ్చిండ్రు, డిన్నర్ ఇన్వైట్ చేసిండ్రు. ఇంకా అక్కడే బయట చర్చ్ దగ్గర డిన్నర్ చేసి వచ్చినాం అందరం, మొత్తం బ్లాక్ వాళ్ళందరం. అండ్ ఇక్కడ నాకు కాఫీ, మా గాయత్రికి పాలు రెడీ అయిపోయింది. అస్సలు తాగాలనిపించట్లేదు, ఎందుకంటే రాత్రి కొంచెం హెవీగా అయిపోయింది. లేట్గా కూడా తిన్నాము. అండ్ మంచిగా bagara rice, chicken curry, sweet అన్నీ పెట్టింది కాబట్టి బాగుండే, టేస్ట్ కూడా బాగా చేశారు. మేము ఫస్ట్ టైం అలాంటి వాటిలో పార్టిసిపేట్ చేసినాం. అరగలే అస్సలు, అంటే అసలు అరగలే ఫుడ్, మా ఇంట్లో ఎవరికి అరగలే. చాలా చల్లగా అంటే చల్లగా ఉండే. మేము తినే వరకే నైట్ 11 అయిందనమాట. కొంచెం ప్రోగ్రామ్స్ అలాంటివన్నీ ఉండే, అవన్నీ చూసుకుంటూ బాగా అందరు ఎంజాయ్ చేసుకుంటా అందరం కలిసి డిన్నర్ చేసినాం అనమాట మా బ్లాక్స్ వాళ్ళు. అండ్ నేను పెట్టిన పుదీనా కొమ్మలు మంచిగా చిగురు వచ్చినాయి. ప్రజెంట్ ఇప్పుడైతే ఇంకా డబల్ ఉన్నాయన్నమాట. ఇది కొంచెం పాత వీడియో కాబట్టి కొంచెం చిన్నగా ఉన్నాయి. అండ్ ఇక్కడైతే నేను నా పనిని నేను చేసేసుకుంటున్నాను. రాత్రి నేను కూర చేసుకుంటూనే అన్ని గిన్నెలు కడిగేసిన, చిన్న చిన్న ఏమైనా ఉంటే పొద్దున్నే కడిగేస్తా. ఇక్కడైతే కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. పని అయితే అసలు పెండింగ్ పెట్టుకోను. పెండింగ్ పెట్టుకుంటే నాకు మళ్ళీ ఇంట్లో బెంగ, పని మీద బెంగ ఎక్కువ, వేరే పని ఏం చేయలేను అనమాట. ఇంట్లో ప్రతి ఒక్క పని ఎప్పటికప్పుడు ఎప్పుట అప్పుట పని అయిపోతేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా పని పెండింగ్ పెండింగ్ పెడితే చిరాకు ఉంటుంది. కనీసం వారంలో 2-3 రోజులైనా ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే బాగా అనిపిస్తుంది. ఈ మధ్యలో అలా పెండింగ్ పెండింగ్ అయిపోయి కొంచెం గ్యాప్ వస్తుందన్నమాట. ఇల్లు తుడవడం, బయట కడగడం అలాంటివి. ఇంకా డైలీ నార్మల్గా అయితే పనులు అయితే అన్నీ చేసుకుంటున్నాను. ఇవి కూడా చేసుకోకుంటే ఇంకా అసలు నిద్ర కూడా పట్టదు. మనకు ముందే ఓసిడి పిచ్చి కాబట్టి నేను చెయ్యాలనుకుంటున్నాను, కానీ కాకపోతే నా బాడీ సహకరిస్తలేదు చేయాలనుకున్నా కూడా. మనకు అలవాటు లేని పని కాబట్టి. ఇంకోటి మనం మెంటల్గా కూడా ప్రిపేర్ అవ్వాలి. ముందే మనం అంత షార్ప్ కూడా కాదు. దానివల్ల కొంచెం కొంచెం కాదు, చాలా చాలానే టైర్డ్ అయిపోతున్నాం అందరం. ఫ్యామిలీ మొత్తం టైర్డ్ అయిపోతున్నాం. ఒక్క పని మేము అందరం చేస్తున్నాం అనమాట, వెజిటేబుల్ సేల్ చేయడం. ఎందుకంటే మార్కెట్లో చాలా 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 గడబడి ఉంటుంది. ఒకటేసారి 10 మంది వచ్చి పడతారనమాట. దానివల్ల మాకు మనీ కూడా సరిగా చూసుకుంటలేము మేము. దాదాపు 200-300 కూడా మాకు వెనక ముందు అయిపోతున్నాయి. సరిగా మేము చూసుకోలేకపోతున్నాం. చెప్తున్నాం కదా మేము చాలా చాలా షార్ప్ అని నలుగురం. కానీ నెక్స్ట్ డే నుంచి మంచిగా చేసుకోవాలని అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ అన్నీ కరెక్ట్గా ఉండాలి, అందరం షార్ప్గా ఉండాలి, హుషారుగా ఉండాలని బాగా ట్రై చేస్తున్నాం. చూద్దాం ఎలా చేస్తాము, ఈ జర్నీ ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాము. అండ్ ఇక్కడైతే టిఫిన్ పెట్టేసిన, హాల్ ఊడ్చేసిన, ముందే బయట కూడా ఊడ్చేసిన. మా గాయత్రికి ఇప్పుడిప్పుడే కొంచెం జ్వరం తగ్గుతుంది కాబట్టి కూరలు కూడా తింటుంది. అయినా సేఫ్టీకి వెల్లుల్లి కారం వేసుకుందనమాట. ఇంకా అప్పుడప్పుడు మజ్జిగ కానీ పెరుగు కానీ కూడా తింటుంది. డైలీ కారం అంటే కడుపులో మంట కూడా ఉంటుంది. కాకపోతే మా గాయత్రికి కారం ఇష్టమే నాలాగానే. ఇంకా నేనే ఇయ్యను. నేను ఎప్పుడైనా వెల్లుల్లి కారం చేసుకున్నా ఒక్కసారి అలా ఇచ్చేసి ఇంకా దాచిపెట్టేస్తా, లేదంటే ఇంకా డైలీ అదే తింటుంది. బాగా పిచ్చి పిచ్చి అనమాట వెల్లుల్లి కారం, మా ఇద్దరికి ఫేవరెట్ అది. ఇంకా నేనంటే తింటాను, తనకైతే ఇయ్యను ఎక్కువ శాతం, ఎందుకంటే మళ్ళీ కడుపు నొప్పి అలాంటి ఏదైనా ప్రాబ్లం అయితే అని. అండ్ ఇంకా చీకటే ఉంది చూడండి, తెల్లారలేదు. నా పని రోజు చాలా తొందరగా అయిపోయింది. ఇంకా లైట్లు కూడా ఆఫ్ అవ్వలేదు, బయట కూడా ఎంత చీకటి ఉంది చూసారు కదా. ఇంకా నైట్ తిని పడుకుని వంట కూర చేసుకొని అన్నీ కడుక్కొని పడుకుని దాకా దాదాపు 1:30 దాకా అయిందనమాట. నా ఫేస్ చూస్తే తెలిసిపోతుంది మీకు. నాకు నిద్ర లేకుంటే బాగా తలనొస్తుంది. తల నొప్పి లేసి మళ్ళీ పడుకొని ట్రై చేసినా నిద్ర రాదనమాట. దానివల్ల నిద్రకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం మా ఇంట్లో. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నాక లేచాను అనమాట. లేచినాక ఈ రూమ్ ఒక్కటి ఉంది బ్యాలెన్స్, అన్ని పనులు ముందే చేసుకుంటే నిద్ర పట్టదు మనకు. పని అయిపోయింది కదా అని నిద్ర రాదు. పని కొంచెం మన బ్యాలెన్స్ ఉంటేనే నిద్ర మంచిగా వస్తుంది మనకు. బద్ధకంతో ఇంకా పని ఉంది అన్నట్టుగా పని ఉంటే మనకు బద్ధకం బాగా వస్తుంది. నాకు కొంచెం తక్కువనే లేండి. అండ్ ఇక్కడైతే మన కొప్పు కట్టేసి యుద్ధానికి సిద్ధమైపోతున్నా. ఇవన్నీ మడత పెట్టేసి, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ నాకు మాత్రం ఈ బెడ్షీట్ మడత పెట్టే కొద్ది చిరాకు చిరాకు వస్తుంది అనమాట. కాకపోతే కొంచెం ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. ఇక్కడైతే ఎక్సర్సైజ్ చాలానే అవుతుంది లేండి. ఇంతకుముందు ఒక్క రూమ్ సింగిల్ రూమ్ ఉండేది కాబట్టి తక్కువ పని ఉండేది. ఇప్పుడు 4 రూమ్లు ఉన్నాయి కాబట్టి దారుణంగా ఎక్సర్సైజ్ అవుతుంది అనమాట. ఇంతకుముందు కొంచెం ఎక్సర్సైజ్ యోగా లాంటివి చేసేదాన్ని. ఇక్కడికి వచ్చినాక ఏదో 1% చేస్తున్నాను. ఇంతకుముందు స్పెషల్గా చేసేదాన్ని, 5:30కి లేచి 5కి లేచి అలా. ఒక్కోసారి అయితే 4:30కి 4 కూడా లేచి చేసేదాన్ని పాతింటి దగ్గర. ఇక్కడ ఏది అవసరం లేదు. ఆ రూమ్ కూడా క్లీన్ అయిపోయింది. అండ్ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోతున్నా ఇప్పుడు. బ్రష్ చేసుకొని బయట తెల్లారిపోయింది చూడండి, మంచి ఎండ స్టార్ట్ అయింది ఇప్పుడే. ఇటువైపు కూడా మంచి ఎండ వస్తుంది. ఇక్కడ తక్కువనే లేండి ఎండ. ఎండ వచ్చిందని కొంచెం సేపు ఇక్కడ నిలబడితే వెళ్ళిపోతుంది అనమాట. జస్ట్ ఒక హాఫ్ అన్ అవరే. కానీ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఫ్రెష్ అప్ అవ్వగానే ఫస్ట్ అయితే నీళ్ళు తాగాలనిపిస్తుంది, బాగా దాహం వేస్తుంది, ఎందుకు బాగా టైర్డ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే హెడ్ బాత్ చేశాను కాబట్టి తల బాగా తుడుచుకోవాలి. ముందే ఇక్కడ తల స్నానము నార్మల్ స్నానం చేసినాము కూడా రిస్క్ అనమాట. ప్రాణాల మీద ఆశలు వదిలేస్తేనే స్నానాలు చేయాలి. ఇక్కడ అంత చల్లగా ఉంది. మార్నింగ్ అయితే అసలు బకెట్లో నీళ్ళు ఉంటాయి కదా బాల్కనీలో, చెయ్యి పెడితే అసలు ఫ్రిడ్జ్ నీళ్ళు కూడా వేస్ట్, అంత ఘోరంగా ఉన్నాయి నీళ్ళు అయితే. అలాంటి ఫేస్ చేస్తున్నాను ఇక్కడ. ఈరోజు నేను కొంచెం స్పెషల్గా హెడ్ మసాజ్ చేస్తున్నాను. ఈరోజు నేను రీసెంట్గా ఒక రీల్లో చూసాను అనమాట. అలా చేస్తే కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందంట. అండ్ నా అలా అలా పట్టుకొని పీకాలంట. ట్రై చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుంది. ఒక్కసారి చేయగానే ఏం అవ్వదులేండి. ఇంకా జుట్టు అన్నీ అక్కడొకటి అక్కడొకటి రాలుతుంది, అంటే చాలానే రాలుతాయి. నాకు దొరికినాయి, నాకు కనిపించినవి అన్నీ ఒక దగ్గర పెడుతున్నాను అనమాట. నాకు ఇల్లంతా జుట్టు పడితే చిరాకు అంటే చిరాకు, అస్సలు నచ్చదు, చాలా చిరాకు.
అందు గురించి మా గాయత్రి దువ్వుకుని వెళ్ళినాక ఇల్లు ఊడ్చేస్తా. ఆల్మోస్ట్ జడేసుకున్నాకనే ఊడ్చేస్తా, ఎందుకంటే తనది కూడా బాగా జుట్టు రాలుతుంది. అండ్ ఇదే ఈరోజు మనం ఫ్రెష్ అప్ అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది కదా ఈరోజు మన look. Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ ఇంతవరకు కనుక మీరు ఈ వీడియో చూస్తుంటే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం.